అందరికీ కూడా స్వామివారి అల్పాహారం ఉంటుంది. నెమ్మదిగా వరుస క్రమంలో.
నివాస గోవింద.
ధరలోన పిల్లంగి పురవాసుడు.
శ్రీ వెంకటేశ. శ్రీనివాస శ్రీ వెంకటేశ. రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘుకుల తిలక రఘురామచంద్ర.
రఘురామచంద్ర, రఘురామచంద్ర. సీతాపతే శ్రీరామచంద్ర.
సీతాపతే శ్రీరామచంద్ర.
యదుకుల భూషణ యశోదనందన.
యదుకుల భూషణ యశోదనందన.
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 రాధాపతే గోపాల కృష్ణ.
రాధాపతే గోపాల కృష్ణ.
పన్నగభూషణ కైలాసవాస.
పన్నగభూషణ కైలాసవాస.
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 గౌరీపతే శివ శంభో శంకర.
గౌరీపతే శివ శంభో శంకర.
రాక్షసమర్దన శ్రీరామదూత.
రాక్షసమర్దన శ్రీరామదూత.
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 అంజని తనయ జై జై హనుమాన్.
అంజని తనయ జై జై హనుమాన్.
ఆకాయాంబర శ్రీలక్ష్మీనాథ.
ఆకాయాంబర శ్రీలక్ష్మీనాథ.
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 శ్రీపతే శ్రీ సాయినాథ.
శ్రీపతే శ్రీ సాయినాథ.
విల్లాలి వీరా.
పులి వాహన విల్లాలి వీరా.
విల్లాలి వీరా.
విల్లాలి వీరా.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర.
శబరిగిరీశ శ్రీ ధర్మశాస్త్ర.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన
తిరుమల.
తిరుపతిలో వినోదం కప్పు తీసుకో. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, గంటల రవలులలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, గోవిందా శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, గంటల రవలులలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, ఆకాశరాజుకు అల్లుడవైతివి, పద్మావతికే ప్రియనాథుడవై శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, గంటల రవలులలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే, గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, అలివేలు మంగమ్మ చింతనవు శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే.
ఉంది ప్రతి శనివారం నాడు ఏమి ఇబ్బంది పెట్టుకోకండి.
యాదగిరి మారుతిరావు స్వర్ణలత దంపతులు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎంత సుదినమో వెంకన్న ఈ దినము ఎంత సుదినమో.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ, జై జై జై.
మరువలేము మరువలేము ఈ
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై జై జై. జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ.
అలాగే ఈ దేవాలయ నిర్వాహకులకు ఒక ప్రత్యేకమైన ఆహ్వానాన్ని ఇస్తున్నాను. సత్సంగం నిర్వహించాలి, భజన కార్యక్రమం నిర్వహించాలి అంటే ఏ విధంగా ఉంటుందో మీకు రుచి చూపించడానికి ప్రతి ఆదివారం వారంలో ఒక రోజులో ఒక గంట మనకు జన్మనిచ్చినటువంటి భగవంతుని గురించి చర్చించేదే సత్సంగము. అది గీతా భవనంలో గంజి రోడ్లో గత 35 సంవత్సరాలుగా నడుస్తుంది.
అందరూ కూడా కూర్చోవాల్సిందిగా కోరుచున్నాం. ఎవరు కూడా నిల్చోకండి దయచేసి. వెంకటేశ్వర స్వామి దేవాలయంకు బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా దయచేసి కూర్చోండి. ఫోటోలు తర్వాత దిగండి దయచేసి.
ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా, అంద చందాల సుందర రూప వేగవరావయ్యా, ఓ వెంకటరమణయ్యా. ఓ ఆనంద నిలయమైన తిరుమల శిఖరాన, ఆనంద నిలయమైన తిరుమల శిఖరాన, అలివేలు మంగమ్మతో కొలువైనావా, అలివేలు మంగమ్మతో కొలువైనావా. ఏడు కొండల నెక్కేము వడ్డీ కాసుల నిచ్చేము, ఏడు కొండల నెక్కేము వడ్డీ కాసుల నిచ్చేము, మా తప్పులనెల్లా మన్నించి మమ్ముల మా తప్పులనెల్లా మన్నించి మమ్ముల ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా, ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా. ఓ గోవింద గోవిందనుచు నిన్ను చేరవచ్చేము, గోవింద గోవిందనుచు నిన్ను చేరవచ్చేము.
అలసటంత మర్చిపోయి నీ స్మరణ చేసేము, అలసటంత మర్చిపోయి నీ స్మరణ చేసేము. నీవే దిక్కని నమ్మాము, నీ దీవెనలందేము. నీవే దిక్కని నమ్మాము, నీ దీవెనలందేము. నీ సేవలో నా దేవా మమ్ము మేమే మరిచేము, నీ సేవలో నా దేవా మమ్ము మేమే మరిచేము. ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా, ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా. ఓ పినా పెద్దలందరూ కలిసి నీ దివ్యనామాల, పినా పెద్దలందరూ కలిసి నీ దివ్యనామాల మధురాతి మధురంగా అనుదినము పాడాలా, మధురాతి మధురంగా అనుదినము పాడాలా. ఎంతో కలకలలాడాలా నీ సుందర మందిరము, ఎంతో కలకలలాడాలా నీ సుందర మందిరము. నీ చరణాలు కోరే భక్తుల కావగరావయ్యా, నీ చరణాలు కోరే భక్తుల కావగరావయ్యా. ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా, ఓ వెంకటరమణయ్య మంగళహారతి కొనవయ్యా. అంద చందాల సుందర రూప వేగమెరావయ్యా, అంద చందాల సుందర రూప వేగమెరావయ్యా. ఓ వెంకటరమణ.
గోవింద. అయ్యో, బాగుందిరా. వీడియో వచ్చిందా? వీడియో.